నమస్తే అండి, నేను rajak. హర్షసాయి అయితే బయటకు వచ్చాడు, తన న్యాయవాది బయటకు వచ్చాడు. బయటకు వచ్చి క్లియర్గా చెప్పాడు, కేవలం డబ్బు కోసం మాత్రమే ఆరోపణలు, కేవలం దానికోసమే కేసు పెట్టిందని చెప్పేసి హర్షసాయి న్యాయవాది అయితే చెప్పడం జరుగుతుంది. విషయంలోకి వెళ్తే కనుక ఇక సోషల్ మీడియా యూట్యూబ్ ద్వారా మంచి ఫేమ్ తెచ్చుకున్నటువంటి హర్షసాయిపై ఒక యువతి ఫిర్యాదు చేయడం ఇప్పుడు సంచలనంగా మారిన విషయం తెలిసిందే. తనను ప్రేమించి పెళ్లి చేసుకుంటారని నమ్మించి లైంగిక దాడికి పాల్పడ్డాడని, ఆమెపై నగ్న చిత్రాలు సేకరించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పేసి ఓ యువతి హర్షసాయిపై నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. నాకు ఇక్కడ అర్థం కాని లాజిక్ ఏంటంటే, అందరూ నార్సింగి పోలీస్ స్టేషన్కి ఎందుకు పోతున్నారు? మొన్న లావణ్య కేసులో కూడా నార్సింగి పోలీస్ స్టేషన్కి పోయినారు. ఆ తర్వాత మన జానీ మాస్టర్ కేసు కూడా నార్సింగి పోలీస్ స్టేషన్కి పోయింది. ఇప్పుడు ఈ కేసు కూడా నార్సింగి పోలీస్ స్టేషన్కి. అక్కడికి వెళ్తున్నాయి ఏంటి అన్ని కేసులు? సో అక్కడికి వెళ్తే కనుక అతనిపై 328, 376/2, 354, 376 సెక్షన్ ఎన్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇప్పటికే బాధిత యువతి స్టేట్మెంట్ రికార్డ్ చేసిన పోలీసులు సదరు యువతికి వైద్య పరీక్షలు కూడా పూర్తి చేయడం జరిగింది. కేసు నమోదైనప్పటి నుంచి హర్షసాయి పోలీసుల ముందుకు రాకపోవడంతో అతని కోసం గాలింపులు చేపట్టారు. మరి అలాంటి సెక్షన్లు పెడితే బేసి స్ట్రాంగ్ చేసుకోవద్దు, అందుకోసం అని చెప్పేసి కనిపించకపోయి ఉండొచ్చు. సో మొత్తానికి హర్షసాయితో పాటు అతని కుటుంబాన్ని కూడా విచారించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారంట. తన ఫ్యామిలీ కూడా అందుబాటులో లేదని తెలుస్తుంది. తాజాగా తనపై వచ్చినటువంటి ఆరోపణల పట్ల మొదటిసారిగా హర్షసాయి స్పందించాడు. కేవలం డబ్బుల కోసం మాత్రం ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని, త్వరలో నిజానిజాలు బయట పెడతాయని చెప్పేసి ఇన్స్టా స్టోరీ పెట్టాడు. ఇవన్నీ తప్పుడు ఆరోపణలు, డబ్బు కోసం ఇదంతా చేస్తున్నారు, మీకు నా గురించి తెలుసు, త్వరలోనే నిజం బయటకు వస్తుంది, న్యాయవాది ఈ విషయాన్ని చూసుకుంటారంటూ ఇన్స్టాలో స్టోరీ పెట్టాడు హర్షసాయి. డబ్బు కోసం మాత్రమే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అంటున్నాడు హర్షసాయి న్యాయవాది చిరంజీవి కూడా. సో తాజాగా మీడియా ముందుకు వచ్చినటువంటి ఆయన ఈ కేసులో యువతి చేస్తున్నటువంటి ఆరోపణలు అన్నీ కూడా అబద్ధాలే, ప్రేమ పెళ్లి అన్నీ కూడా అబద్ధాలని, హర్షసాయి సక్సెస్ చూడలేక నిందలు వేస్తున్నారని చెప్పుకొచ్చాడు. 2 ఏళ్ల క్రితం హర్షసాయిని సదరు యువతి కలిసిందని, ఏడాదిన్నరకి ఇద్దరికి సంబంధాలు లేవని అని చెప్తున్నారు. కానీ ఒక పాటలో నటించాలని హర్షసాయిని కోరిందని, అందుకు నిరాకరించడంతోనే అతనిపై కేసు పెట్టిందని, హర్షసాయి అతని తండ్రిని కూడా బ్లాక్మెయిల్ చేసిందని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఈ రచ్చ ఎక్కడి దాకా వెళ్తుందో చూడాలి.